హాయ్ గాయ్స్, అందరికీ good morning. Welcome back to new vlog. ఇవాళ ముచ్చట ఏంటంటే బాబు కొత్త బండి కొన్నాడు, ఎక్సెల్ బండి తీసుకున్నాడు నిన్న. ఇవాళ బండికి పూజ చేయిస్తాం. అందుకే కొబ్బరికాయలు కూడా పొట్టు తీస్తాను, ఒక 2 కొబ్బరికాయలు పొట్టు తీస్తాను. పూజ ఎక్కడంటే ఇక్కడ మా దగ్గర ఫారెస్ట్లో సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉంటాయి, అడవిలు ఉంటుంది, మంచి వాగు పక్కకు అడవిలు ఉంటుంది గద్దెలు. ప్లేస్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది అక్కడ. ఇవాళ అక్కడనే పూజ చేస్తాం పోయి. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటాను బాబు బండి అయితే. నిన్ననైతే తీసుకొని వచ్చినాం బండిని. ఇవాళ తీసుకోపోయి పూజ చేయిస్తాం. మస్తు ఉంటుంది ప్లేస్ అక్కడ. స్నానం గిట్లా చేసి బండిని గిట్లా కడుక్కొని మంచిగా పూజ దగ్గరికి పోదాం. మీకు కూడా ప్లేస్ చూపెడతా. మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి తప్పకుండా. అట్లే నచ్చితే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీస్తావా బాబు? తీస్తావా బండి? 2 4 జాల నిమ్మకాయలు ఇంకేంది ఇలా పట్టిగా సంచులు వేయి. పూజ చేసినాక తీస్తావా ఇప్పుడే తోలుతావా?
ఇప్పుడు ఇది పెట్టినా ఇది ఉంటుందా కవర్?
పెట్టు. ఇటుదే నేను పట్టుకుంటా లేకుంటే. దాయిగా. ఓ బాబు నేను ఎక్కొద్దా? గుంజో స్పీడ్ పోనీ రాదే.
తిరగాలరా ఏమరా
అరే మంచిగా అట్లా యాక్టివ్ తీసుకుంటే అయిపోగా, ఇన్ని పైసలు పెడుతుంది.
దాన్ని పట్టుకోతా.
గాయస్ చూడండి గాయస్, కోతులు ఎట్లున్నాయి రోడ్లు ఏమంటి. కోతులు అయితే మస్తు కోతులు ఉంటాయి. మా సైడు అడవి ఎక్కువ ఉంటుంది, అడవి ఎక్కువ ఉంటాయి, కోతులు కూడా ఎక్కువనే ఉంటాయి. చిన్నగా ఎత్తుగడ్డ కాడ చిన్నగా బ్రేక్ వేసి పోనీయాలి. అటు ఇటు చూసుకుంటా. అగో ఆగో కారు ఆగు. ఇది మెయిన్ రోడ్ గాయస్, ఇదంతా హైవే ఇక.
గైస్ చూడండి గైస్, మొత్తానికి అయితే గద్దెల కాడికి వచ్చేసినాం. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి ఇక్కడ. ఇక్కడ ప్లేస్ చూడండి ఎట్లుందో, మొత్తం ఎదర్లంకలు మస్తు ఉంటుంది ఇక్కడ. ఇంకొక 20 డేస్ అయితే ఫుల్ జాతర స్టార్ట్ అవుతుంది ఇక్కడ. గైస్ ముందుగానైతే ఊది కడ్డీలు దీపం ముట్టించి కొబ్బరికాయలు ఇట్లా కొట్టి తర్వాత బండికి అన్ని పూజలు చేద్దాం. చూడండి ఇక్కడ ఎట్లున్నదో, మస్తు అంటే మస్తు జాతర అవుతుంది ఇక్కడ. ఊది కడ్డీలు ఇట్లా ముట్టించి కొబ్బరికాయ ఇట్లా కొట్టు. నీళ్ళు ఆరబోసినావా? ఇక్కడ అన్ని పనులు అవుతున్నాయి గైస్. ఏంటంటే ఇంకొక 20 డేస్లో జాతర స్టార్ట్ అవుతుంది కదా, మొత్తం రోడ్లు పోస్తారు ఇక్కడ. మస్తు అంటే మస్తు ఉంటుంది గైస్ ఇక్కడ ప్లేస్ అయితే. ఒకటి సమ్మకు ఒకటి సారలక్క కొట్టు ఇద్దరికి. చూసిరా గైస్, కొబ్బరికాయలకు కోతులు ఆల్రెడీ వచ్చి కూర్చున్నాయి ఇక్కడ. కొబ్బరికాయలు కొట్టామంటే కదా ఆలస్యం, ఎమ్మటే వస్తూనే ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ. కోతులు చూడండి. కొబ్బరికాయ కొట్టు,
గింత ఉంచుతా.
ఏం కాదు కొట్టు. కోతులకి వేద్దాం కొబ్బరికాయ కొట్టి. అదే ఆల్రెడీ వచ్చి కూర్చున్నది ఆడ.
వచ్చినాయి వచ్చినాయి, ఎమ్మటే వచ్చినాయి. కథం ఆడ పెట్టంగా కథం అందుకొని పోతూనే ఉండు.
అందుకే అమ్మ కొంచెం అందుతాను.
ఒకటి రాదు, ఇంకోటి తింటే అవి ఒకటి ఉండని ఇట్లా పలగొట్టే బాబు అన్నిటికీ. అయ్యి అది చూసిర్రా, అది కొడతా అంటేనే అందుకోండి. ఇట్లా పలగొట్టి అన్ని అన్ని మంచిగా కొడుక మంచిగా వస్తాను. వేడున్న దీని చూసిరా గైస్? కథం కొబ్బరికాయ కొట్టుడే ఆలస్యం, ఉరుకొత్తనే ఉంటాయి తక్కువలో వీడ.
ఇంకోటి ఏమన్నా?
ఇంకోటి ఆగద్ద కాడ కొడదు. దీని కన్ను పోయింది గైస్, దాని కన్ను మంచిగా అవుపడతలేదు. మా ఎమ్మటి వస్తాను చూడండి. అది పెద్ద జాతర జరిగినట్టే జరుగుతుంది ఇక్కడ. బొట్టు పెట్టుకో బాబు. దా దా, కడుపుతోనే ఉన్నట్టుంది, అసలు భయపడతలేదు. అమ్మ అంటాను, నోరొప్పలు ఇస్తాను. కొబ్బరికాయలు గట్టిగా ఉన్నట్టున్నాయా? నీళ్ళు పెట్టు. ఖతం కొబ్బరికాయ బలగంగానే ఆ కొబ్బరికాయ ఉండదు, వస్తూనే ఉండదు. అగో అగో, వచ్చింది వచ్చింది వచ్చింది. కథం అందుకున్నది. బొట్టు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో. ఇంత నాకు కూడా ఇంత పెట్టు. భయం లేదు వీటికి,
తింటాను వాటికి అలవాటు.
అసలు భయం లేదు
అదే అలవాటుకి.
గైస్. ఇక్కడనైతే పూజారి ఉండడు ఇప్పుడు, ఓన్లీ జాతర జరిగే టైంలోనే పూజారి ఉంటాడు. ఇక్కడ పూజ మనమే చేసుకోవాలి, ఇక మన బండికి మనమే పూజ చేసుకోవాలి. ఇక్కడ చూసిర్రా ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. దీని పక్కన పెట్టి అక్కడ వాగుంటది. పూజ మనం చేసుకున్నాక, పూజ చేసినాక చూపెడతాం మీకు. బండికి అయితే మంచిగా దండలు ఇట్లా అన్నీ పెట్టి గంట కొట్టు బాబు. బండికి ఇట్లా అంతా పూజ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా చూపెడతాం మీకు.
పసుపు. ఇక్కడ టామీ చూడండి, టామీ మస్తున్నది ఇక్కడ, దిట్టగా ఉన్నది. ఇక్కడ వండుకో తినడానికి వస్తారు కదా, వచ్చిన వాళ్ళు పెడతారు కావచ్చు. మంచిగా దిట్టగా బలిచింది అది. పోయి కాక ఇక్కడనే వేసిపోవాలి పసుపు కుంకుమ అంతా. ఆడ గద్దె కాడ ఇద్దాంలే, కాకపోతే వాటర్ పోయి కొన్ని. గైస్ చూసిర్రా బండి ఎట్లుందో చూడండి. బండి గురించి తర్వాత చెప్తా పూజ అయిపోయినాక మీకు. బండికి అయితే ముందుగా బొట్లు గిట్ల అన్ని పెడదాం. నా పల్సర్ బండి కూడా పూజ నేనే చేసుకున్నా గైస్. ఇది కడుదురా నిమ్మకాయలును శంఖం గైస్. ఇంకా వీటికి కట్టిడ ముంగట, దీనికి దీనికి కట్టు. నెంబర్ ప్లేట్ తెస్తానప్పుడు తీయాలి మళ్ళీ. అట్లా కట్టు. అట్లే పూలదండ రెండు చుట్లు తిప్పు. పూలదండ కూడా డూముకు పెట్టి, డూముకు పెట్టు, డూముకు పెట్టే. అట్లా పెట్టు. ఇట్లా ఇట్లా ఉండను. ఏం కాదు గైస్. మొత్తానికైతే పూజ అయిపోయింది. ఎన్ని రౌండ్లు తిప్పుతావు బాబు చుట్టూ? ఎన్ని?
మూడు.
3 తిరగాలనా? టైర్ల కిందనైతే నిమ్మకాయలు పెడదాం. నిమ్మకాయలు కూడా తెచ్చిన. స్టాండ్ తీ చెప్తా. కొంచెం వెనక పోనీ, వెనక పోనీ. అట్లా ఉండని ఆగు, నిమ్మకాయలు పెడతా. వెనుకోటి ఇంకోటి. ఎక్కి బండి ఎక్కు, ఎక్కువ ముందుగా ఎక్కి పోనీ, స్టార్ట్ చేయి. రాని, నిమ్మకాయలు వలగాలే, ముంగడికి రాని. ఎక్కి ఎక్కి. అరే ఓకే. ఇక ముంగటి నిమ్మకాయ జారింది కానీ ఇటు వెనకకి రివర్స్ తీసి మళ్ళీ ఆ నిమ్మకాయని ఎక్కి అటు అటు పోని, వెనకకి రాని. అటు తిప్పి, అటు తిప్పి ఇట్లా 3 సుట్లు తిప్పు, 3 సుట్లు తిప్పుకరా.
గైస్ కొత్త బండి తోలుడు బాపు, ఇదివరకు అసలు బండి తోలిందే లేదు, కానీ మంచిగానే తోలుతాడు ఇప్పుడైతే. పెద్ద బండి తోలలేడు అసలు. యాక్టివా ఇలాంటి యాక్టివా తీసుకుందాం అని చూసినాం కానీ దాన్ని కంట్రోల్ చేయలేడు, అస్సలు కంట్రోల్ చేయలేడు. ఇదైతేనేమో మనోడు ఫార్మింగ్ చేస్తాడు కదా, వ్యవసాయం చేస్తాడు కాబట్టి ఏమన్నా యూరియా బస్తాలు గిట్లా, ఏమన్నా మందు బస్తాలు గిట్లా, వడ్ల బస్తాలు గిట్లా వేసుకోపోనీకి ఇది కంఫర్ట్ ఉంటుంది మంచిగా బండి అయితే. అందుకే దీన్ని ప్రిఫర్ చేసి దీన్ని తీసుకున్నాం. ఇదైతే లైట్ వెయిట్ ఉంటుంది, మళ్ళీ ఇక తిరగనీకి మంచిగా ఎక్కడ తిరగనీకి అవైలబుల్గా ఉంటుంది, కొంచెం మైలేజ్ కూడా ఇస్తుంది బండి. దీన్ని కంట్రోల్ చేయగలుగుతాడు మంచిగా, చిన్నగా తోలుతాడు మంచిగా. ఈ టైంలో మళ్ళీ పెద్ద బండి తీసుకొని ఆయన ఇబ్బంది పెట్టుడు, ఏమన్నా కింద పడితే ఇబ్బంది అవుతుందని చిన్న బండి తీసుకున్నాం. ఇదైతే మంచిగా తోలుతాడు చూడండి. పోనీ ఇంకో రెండు సీట్లు అయ్యి మంచిగా తోలుతాడు బండి. నన్ను ఎక్కించుకొని వచ్చిండు ఇదివరంగా అయితే. చూసిరా గైస్, ఇక్కడనైతే ప్లేస్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. హైవే పక్కెమ్మటే ఉంటుంది, హైవే పక్కెమ్మటే ఉంటుంది. ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి ఇటు సైడ్ వచ్చినప్పుడు. నిమ్మకాయ నిమ్మకాయ ఎక్కి ఈడ పోనీ పోనీ, మిస్ అయింది నిమ్మకాయ. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ తల్లికాడికి వచ్చి ఇక్కడ యాటలన్నా కోసుకుంటారు, లేదన్నా కోళ్ళనన్నా కోసుకొని వండుకొని తింటారు. ఇక్కడ విపరీతమైన కోతులు ఉంటాయి. ఇక్కడ ఏందో పుల్ల ఏందో తట్టుకున్నట్టుంది గైస్, గిర్ర గిర్ర అంటాను. మూడో రౌండ్ రాని రాని రాని, ఇక్కడ ఆపు, ఏందో తట్టింది, ఆపు ఆపు ఆపు. నిమ్మకాయ ఎక్కింది, ఈ కవర్ తట్టింది గైస్. 3 రౌండ్లు అయిపోయినాయి ఇక, మూడైనాయి.
ఇప్పుడు తిరిగి నాలుగు
తిరిగి ఆపు పో. బండి అయితే మంచిగా ఉన్నది గైస్, నేను కూడా తోలినా మస్తు అనిపించింది బండి. అమ్మ ఈ కుక్కలు ఏం చేస్తాను అంటే అది చెప్పులు ఎత్తుకోపోతాను అవి. ఆపిగా ఆఫ్ చేయిగా. చూడండి, నేను పెట్టిన బొట్లు సరిపోలేదని ఇంకా మావాడు పెడతాను బొట్లు టైర్లకు. ఎందుకు అవి ఉంటాయా అనే బొట్లు?
మంది చేస్తాం.
బండి అయితే మస్తున్నది గైస్. కోతి పిల్లలు చూడండి గైస్, కోతులు అనే ఉంటానే కుక్కలు అనే ఉంటానే.
లాస్ట్ గంట కొడదాం. గైస్ పూజ అయితే కంప్లీట్ అయింది. బండి వచ్చేసి 80,000 పడ్డది. 80,000 ఉంది దీని కాస్ట్, అక్షరాల 80,000. ఒకప్పుడు 40,000 30,000 ఉండే ఎక్సెల్ బండి, కానీ దీని వాడకాలు ఎక్కువైపోయినాయి. చాలామంది ఏం చేస్తున్నారు, విలేజ్లలో ఉండే ఫార్మర్స్ అందరూ దీన్నే బాగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది బండి, మైలేజ్ కూడా మళ్ళీ మంచిగా ఇస్తుంది. యాక్టివాలతో పోలిస్తే మైలేజ్ ఇస్తుంది మంచిగా, మంచి కంఫర్ట్ ఉంటుంది. ఇలా ఈ మధ్యలో యూరియా బత్తాలు వేసుకొని పోవచ్చు, వెనకాల వేసుకొని పోవచ్చు, కూరగాయలు అమ్మొచ్చు, ఈ కూరగాయల సంచులు వీటికి తగిలించుకోవచ్చు. మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది బండి. అందుకే ఎక్కువ మంది దీన్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, అన్నీ రెడీ చేసారు. నీళ్ళు చూడండి, నీళ్ళు ఉన్నాయంటారా? నీళ్ళు లేవు. జాతర జరిగే టైంకి నీళ్ళు వస్తాయి కావచ్చు. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లున్నదో, దూరం వచ్చిన మస్తున్నది కదా. ఇగో ఇక్కడనే వండుకొని తిన్నారు చాలామంది, వండుకొని తినడానికి వస్తారు మ్యాక్సిమం, ఎందుకంటే అంత ఫారెస్ట్ కదా, మంచిగా పచ్చగా ఉంటుంది. చాలామంది వండుకొని తినడానికి రిలాక్స్ అవుతానికి వస్తారు ఇక్కడికి.
అట్లనే ఇక్కడ వాగు ఉంటుంది అని చెప్పింది కదా జంపన్న. ఇప్పుడు మన పెద్ద జాతరలో అయితేనో జంపన్న వాగు అని ఉంటుంది. ఇక్కడ కూడా ఒక వాగు ఉంటుంది, చూపిస్తారా, పెద్ద వాగు ఉంటుంది ఈడ కూడా. ఈ గద్దెలకు ఆనుకునే వాగు ఉంటుంది, ఇక దాన్నే జంపన్న వాగు అనుకోవాలి మనం. అంతా క్లీన్ చేస్తారు, జాతర దగ్గరకు వచ్చింది కదా, మొత్తం క్లీన్ చేస్తారు.
ఇది చూడండి, ఇదే వాగు. నీళ్ళు చూసిర్రు ఎట్లున్నాయో, మొత్తం చెత్త చెదారం. చూడండి నీళ్ళు ఎట్లున్నాయి చూడండి. వర్షాకాలం అయితే మస్తు పోతాయి ఇంకా నీళ్ళు. వర్షాలు లేకున్నా కూడా ఇప్పుడు వాటర్ చూసిర్రు ఎన్ని ఉన్నాయో. కానీ పబ్లిక్ మాత్రం ఘోరంగా అంత చెత్త చెదారం అంతా ఆగం చేస్తారు నిజంగా. అసలు అదివరకు అయితే మస్తు ఫ్రెష్గా ఉండేది ఇక్కడ. ఎప్పుడైతే జాతర స్టార్ట్ అయిందో ఇక్కడ అప్పటి నుంచి అంతా పొల్యూట్ అవుతుంది. చూసిరా చెత్త చెదారం అన్నీ పేపర్లు మొత్తం అంతా చూడండి డస్ట్ ఎట్లుందో. కానీ ప్లేస్ మాత్రం అదృశ్యం మస్తు ఉంటుంది. అన్ని ఎదర్లంకలు చల్లగా ఉంది ఇటైతే, ఇక్కడనే ఉండాలనిపిస్తుంది ఇటు వస్తే. మా వాడు బండి తీసిండు, మా డాడీ బండి తీసిండు, పోతూనే ఉన్నాడు చూడండి. ఇంకా అక్కడ అంత వర్క్ జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు జాతర స్టార్ట్ అవుతుంది కాబట్టి మొత్తం రోడ్డు పోస్తారు.
పోనీగా అంత ఫారెస్ట్ ఇటు సైడ్ అంతా. ఇది నర్సరీ ఉంటుంది ఇక్కడ. ఇంకో ఇక్కడ రేగ్గాయల చెట్టు ఉన్నది చూసారా, రేగు పండ్లు పండుతాయి. సంక్రాంతి వస్తుంది కదా, రేగు పండ్లు వస్తాయి. ఇది ఇంకో ఇక్కడ గద్దె ఉంటుంది గైస్, ఎవరన్నా ఇటు వచ్చినప్పుడు చూడుర్రి, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది గద్దె. వరంగల్ పోతుంటే రైట్ సైడ్లో ఉంటుంది, పోనీ వరంగల్ పోతుంటే రైట్ సైడ్లో ఉంటుంది, మహబూబాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది కానీ ఇప్పుడు వర్క్ జరుగుతుందని తీసేసారు. అది గైస్ ముచ్చట. పూజ అయితే కంప్లీట్ అయింది. మా బండికి మేమే పూజ చేసుకున్నాం, ఇంటికి పోతాం ఇక. చలో గైస్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.